భారత స్వాతంత్ర్య పోరాటంలో ముఖ్యమైన వార్తాపత్రికలు. బెంగాల్ గెజిట్ వార్తాపత్రిక వ్యవస్థాపకులు జేమ్స్ అగస్టన్ హికీ, సంవత్సరం పదిహేడు వందల ఎనభై. సంవద్ కౌముది వార్తాపత్రిక వ్యవస్థాపకులు రామ్ మోహన్ రాయ్, సంవత్సరం పద్దెనిమిది వందల పంతొమ్మిది. మిరాత్ ఉల్ అక్బర్ వార్తాపత్రికకు వ్యవస్థాపకులు రాజా రామ్మోహన్ రాయ్, సంవత్సరం పద్దెనిమిది వందల ఇరవై రెండు. హిందూ దేశభక్తుడు వార్తాపత్రికకు వ్యవస్థాపకుడు మధుసూదన్ రే, సంవత్సరం పద్దెనిమిది వందల యాభై మూడు. రాస్ట్ గోఫ్తార్ వార్తాపత్రికకు వ్యవస్థాపకులు దాదాబాయ్ నౌరోజీ, సంవత్సరం పద్దెనిమిది వందల యాభై నాలుగు. సోమ్ ప్రకాష్ వార్తాపత్రికకు వ్యవస్థాపకుడు ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్, సంవత్సరం పద్దెనిమిది వందల యాభై ఎనిమిది. ఇండియన్ మిర్రర్ వార్తాపత్రికకు వ్యవస్థాపకుడు దేవేంద్రనాథ్ ఠాగూర్, సంవత్సరం పద్దెనిమిది వందల అరవై రెండు.